వాళ్ళని ఎవరు నమ్మట్లేదు, ఎవరు వాళ్ళని పొగడట్లేదు, వాళ్ళకు వాళ్ళే పొగుడుకుంటున్నారు. మహానాడులో మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్లకు ప్రజల నుంచి స్పందన కరువు అయిపోయి నానా తంటాలు పడి మహానాడును విజయవంతం చేసేదానికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని బెదిరింపులకు చేసి, ఉపాధి కూలీలను బెదిరింపులకు గురి చేసి, డ్వాక్రా గ్రూపులను అందరినీ కూడా ఒత్తిళ్లు తీసుకొచ్చి బెదిరించి మహానాడును జరుపుకోవాలని చేసిన ప్రయత్నం వాళ్ళు పడిన తంటాలు అన్నీ ఇన్ని కాదు. వచ్చిన తర్వాత ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. ఏం చెప్పాలో, బ్రహ్మాండంగా సక్సెస్ అయిందంటే ఇచ్చిన మేనిఫెస్టో సూపర్ 6 మేనిఫెస్టో ఇచ్చినారు. సూపర్ 6 మేనిఫెస్టోలో ఏం చెప్పారు? అయ్యా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 45 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాలు ఉన్న ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన ప్రతి ఒక్కరికి కూడా, మహిళలందరికీ కూడా 18,750 రూపాయలు ఇచ్చినారు. అంటే నెలకు 1,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. ఆ రోజు ఇదే ఆంధ్రజ్యోతి, ఈనాడు అందరూ కూడా పప్పు బెల్లాల్లాగా పంచుతున్నారు, అనవసరం అన్నారు.